ఏపీలో ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఎన్నికలు ఏకగ్రీవం కానున్నాయి. ఎమ్మెల్యేల కోటా కింద ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు ఈ నెల ఇరవైన ఎన్నికలు జరగనున్నాయి. నామినేషన్లు దాఖలు చేసేందుకు గడువు ఈ నెల పదితో ముగుస్తుంది. కేవలం ఐదుగురు మాత్రమే నామినేషన్లు వేయడంతో వారంతా ఎమ్మెల్సీగా ఎన్నికవడం లాంఛనమే. చాలా రోజుల కిందట జనసేన నేత నాగబాబు నామినేషన్ వేశారు. సోమవారం tdp తరపున బీదా రవిచంద్ర, బీటీ నాయుడు, కావలి గ్రీష్మ నామినేషన్లు వేస్తారు. అయితే మధ్యాహ్నం మూడు గంటలకు నామినేషన్ల గడువు ముగుస్తుండగా పద్నాలుగు నిమిషాలు గడువు ఉందనగా బీజేపీ అభ్యర్థి సోము వీర్రాజు నామినేషన్ వేశారు. అయితే సోము వీర్రాజు ఎంపిక అనూహ్యమని తెలుస్తోంది. ఆయనపై tdp వ్యతిరేక ముద్ర ఉంది. మొన్నటి ఎన్నికల్లో tdp తో పొత్తు వద్దన్న నాయకుల్లో సోము వీర్రాజు ముందుండేవారు. బీజేపీ రాష్ట్ర చీఫ్గా ఉండే సమయంలో వీర్రాజు tdp పై విరుచుకుపడేవారు. మొన్నటి ఎన్నికల్లో ఆయనకు టికెట్ దక్కకపోవడానికి అదే ప్రధాన కారణం. అయితే ఇప్పుడు tdp కూటమి ప్రభుత్వం ఉంది. కేంద్రంలో tdp కీలక భాగస్వామిగా ఉంది. ఈ సమయంలో సోము వీర్రాజుకు ఎమ్మెల్సీ పదవి అంటే చంద్రబాబు తప్పకుండా అభ్యంతరం చెప్పి ఉంటారు. లేకుంటే చంద్రబాబుతో సోము వీర్రాజు రాజీ పడినా ఉండాలి. ఈ రెండింటిలో ఏదో ఒకటి జరుగుండాలి. ఆదివారం రాత్రి వరకు బీజేపీ అభ్యర్థి విషయంలో ఏకాభిప్రాయం కుదరలేదు. ఉత్తరాంధ్రకు చెందిన పివిఎన్ మాధవ్, గోదావరి జిల్లాలకు చెందిన పాకా సత్యనారాయణ, తపన్ చౌదరి మధ్య పదవి కోసం గట్టిగానే పోటీ జరిగింది. పురంధేశ్వరి నివాసంలో పార్టీ ముఖ్యంగా భావిస్తున్న సీఎం రమేష్, సుజనా చౌదరి ఇలా నేతలంతా సమావేశమయ్యారు. అయితే ఏకాభిప్రాయానికి రాకపోవడంతో పురంధేశ్వరి ఈ నలుగురి జాబితాలను హైకమాండ్కు పంపించారు. హైకమాండ్ మాత్రం సోము వీర్రాజు వైపు మొగ్గు చూపింది. అయితే ఇది చంద్రబాబుకు తెలియకుండా జరిగింది మాత్రం కాదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. Somu Veerraju senior most leader, Kapu సామాజిక వర్గానికి చెందిన నేత. బీజేపీ హైకమాండ్ కుల సమీకరణను పరిగణలోకి తీసుకుని ఆయనకు బీజేపీ చీఫ్ పదవిచ్చింది. అయితే తెలుగుదేశం పార్టీ విషయంలో మాత్రం సోము వీర్రాజు అడ్డగోలుగా వ్యవహరించారు. అందుకు మూల్యం చెల్లించుకున్నారు. మొన్నటి ఎన్నికల్లో ఆయనకు టికెట్ కూడా దక్కలేదు. అయితే ఈ పరిణామాలను గమనించిన సోము వీర్రాజు చంద్రబాబుతో రాజీకి వచ్చినట్లు ప్రచారం సాగుతోంది. అందుకే చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు టాక్ నడుస్తోంది. మరి అందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి.